మీరు కూడా ఓ మంచి ఫుడ్ బిజినెస్ చేయాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే స్నాక్ డెన్ cloudkitchen వారు అందిస్తున్న అద్భుతమైన ఫ్రాంచైజీ ఆఫర్ను మీ సొంతం చేసుకోండి. మరి ముఖ్యంగా ఇంట్లో ఖాళీగా ఉండే ఆడవారికి మాత్రం ఇదొక బెస్ట్ ఆఫర్ అనే చెప్పాలి. హోటల్, రెస్టారెంట్ బిజినెస్ పెట్టాలి అంటే పెద్ద మొత్తంలో పెట్టుబడి అవసరమవుతుంది. నష్టాలు వస్తే తట్టుకోవడం చాలా కష్టం. అదే cloudkitchen అయితే ఇన్వెస్ట్మెంట్ తక్కువగా ఉంటుంది, నష్టాలు ఉండవు, ఉన్న చోటే వ్యాపారం చేసుకోవచ్చు. ఈ రంగంపై ఆసక్తి ఉన్నవారికి అండగా ఉంటూ ఉపాధి అందిస్తుంది స్నాక్ డెన్ వారి cloudkitchen. వీటి ద్వారా ఔత్సాహికులు ఉపాధి ఏర్పరచుకుంటూ విభిన్న వంటకాల ద్వారా భోజన ప్రియులను ఆకర్షిస్తున్నారు. ఇలాంటి cloudkitchen business ను మనం ఫ్రాంచైజీ తీసుకొని స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం డీటెయిల్ గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, స్నాక్ డెన్ వారు మనకు రెండు రకాలైన బిజినెస్ లను ఆఫర్ చేస్తున్నారు. అందులో ఒకటి cloudkitchen కాన్సెప్ట్, మరొకటి అవుట్లెట్ కాన్సెప్ట్. cloudkitchen అంటే స్విగ్గీ, జొమాటోల్లో సేల్ చేయడం, అంటే డైనింగ్ లేకుండా ఓన్లీ ఆన్లైన్ లో బిజినెస్ చేయడం. అలాగే టేక్ అవే లాగా కూడా చేసుకోవచ్చు. అయితే దీనికోసం మీరు షాప్ రెంట్ కైనా తీసుకోవాల్సి ఉంటుంది, లేదంటే మీ ఇంట్లో కూడా ఈ ఫ్రాంచైజీని నడిపించవచ్చు. జస్ట్ మీరు ప్లేస్ చూపిస్తే చాలు, మిగతా సెటప్ మొత్తం అంటే కిచెన్ ఎక్విప్మెంట్ అలానే బ్రాండింగ్ బోర్డ్స్ లాంటివి కంపెనీ వారే చూసుకుంటారు. ఇక స్విగ్గీ, జొమాటోల్లో కూడా వీరే లాగిన్ చేసి ఇస్తారు. అలానే ఫుడ్ లైసెన్స్ కూడా కంపెనీ వాళ్లే అందిస్తారు. వీళ్లే మీ దగ్గరకు వచ్చి 2 రోజులు ఉండి ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ మీరు ఫుడ్ ప్రిపేర్ చేసి ఆర్డర్ వచ్చిన అడ్రస్ కు డెలివరీ బాయ్ తో డెలివరీ చేయిస్తే సరిపోతుంది. ఇక అవుట్లెట్ కాన్సెప్ట్ లో కూడా అంతే, మీరు ప్లేస్ చూపిస్తే చాలు, అంతా కంపెనీ వాళ్లే సెటప్ చేస్తారు. ఇక ఫ్రాంచైజీ కాస్ట్ వచ్చేసి 50,000 రూపాయల నుండి 2,10,000 రూపాయలు, 4,50,000 రూపాయల వరకు ఉంటుంది. ప్యాకేజీని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఎలాంటి రాయల్టీ ఫీ కంపెనీ మీ నుంచి తీసుకోదు. ఇక మీరు స్నాక్ డెన్ వాళ్ళ ఫుడ్ మెనూ చూసినట్లయితే pizza, sandwich, burger, chicken bite, mojitos, momos, twin bite, spring rolls, veg bite, shakes వంటి చాలా రకరకాలైన ఐటమ్స్ ఈ ఫ్రాంచైజీలో మనం టేస్ట్ చేయవచ్చు. వీటి ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువగానే ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ 89 రూపాయల నుండి మొదలవుతుంది. ఫ్రాంచైజీ తీసుకున్న వారికి కంపెనీ వారు ప్రొవైడ్ చేసే ఎక్విప్మెంట్స్ ఏంటి అంటే ఏ మెనూకు ఏం అవసరం పడుతుందో ఆ కిచెన్ ఎక్విప్మెంట్స్ మొత్తం కంపెనీ వారు ఇస్తారు. అలానే 2 కంపెనీ షర్ట్స్, 6 కిచెన్ క్లాత్లు కూడా ఇస్తారు. అంతేకాకుండా 1 కిలో చొప్పున ఆనియన్స్, టమాటో, కీరా, క్యాప్సికం వంటివి, అలానే కొత్తిమీర, నిమ్మకాయ, పుదీనా వంటివి కూడా కంపెనీ వారే ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా రా మెటీరియల్ మొత్తం కంపెనీ వాళ్లే ఇస్తారు. అవేంటో వాటి క్వాలిటీ ఎలా ఉంటుందో కూడా మీరు ఇక్కడ డిస్ప్లే చూడవచ్చు. ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్ ప్రైస్ లోనే ఇస్తారు తప్ప మళ్ళీ వాటి కోసం ఎక్స్ట్రాగా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. అదే బయట మీరు ఈ బిజినెస్ ను సొంతగా నడపాలి అంటే ఎంత కాదనుకున్నా 5 లక్షలకు పైగా ఖర్చు అవుతుంది. అదే వీరి దగ్గర చాలా తక్కువలో మీరు ఫ్రాంచైజీని నడిపించవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ వంటింటి నుంచి మీ సొంత వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటే స్నాక్ డెన్ వారితో కలిసి చేతులు కలపండి. ఇదే ఫ్రెండ్స్, స్నాక్ డెన్ కంపెనీ వారు అందించే క్లౌడ్ కిచెన్ కు సంబంధించిన ఫ్రాంచైజీ బిజినెస్ ఆపర్చునిటీ గురించి వివరాలు. మీరు ఈ ఫ్రాంచైజీని తీసుకోవాలి అని అనుకున్నా లేక ఈ ఫ్రాంచైజీ గురించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్స్ కి కాంటాక్ట్ చేసి అన్ని వివరాలు అడిగి తెలుసుకొని లోతుగా అధ్యయనం చేసి మీ సొంత వ్యాపారాన్ని మొదలు పెట్టుకోండి. వంటలో పట్టు ఉండి ఇంటి నుండి బయటకు వెళ్ళలేక ఇంటి నుండి బిజినెస్ చేస్తాం అనుకుంటున్న మహిళలందరికీ ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching AP channel.